అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా తర్వాత నిన్న అవినాష్ రెడ్డి గారు ఎంపీ సింహాధపురానికి వచ్చి ఇక్కడ ఏదో అంత పెద్దగా రాదాంతం జరిగినట్లు అందరి దగ్గర పోయి పరామర్శలు చేసినట్లు ఇక్కడ ఏదో పెద్ద ఉపద్రవము దాడులు జరిగినట్లు చేయడం అసలు చాలా బాధాకరం సింహాధపురం మండలంలో మీరు గతంలో కూడా చూసుకోండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉండే ప్రజలు అంతా చాలా ప్రశాంతమైన జీవితం ఎవరు బిజినెస్ వాళ్ళు చేసుకునే పరిస్థితులు ఆనాడు మేము కల్పించాం తర్వాత ఈనాడు కూడా మేము కల్పిస్తాం మేము అతనికి ప్రధానంగా అతను పోయి ఇక్కడ ఇక్కడ కూర్చొని వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి పరామర్శించడం జరిగింది దీంట్లో వాస్తవం ఏంటంటే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ పియే కానీ వాళ్ళు కానీ మా ఇంటి ఏదో జరిగింది ఏదో ఆ రోజు ఏదో చిన్న ఇది జరిగిపోయింది ఆ జరిగిందనే దానికి ఎలాంటి కేసులు బుగ్గలేదు తర్వాత ఎలాంటి ఎవిడెన్స్ లేదు అలాంటి వాటికి వచ్చి ఈ రోజు రాజ్యాంగం చేసి మళ్ళీ మాకు లేని సమస్యలు సృష్టించాకండి మేము ప్రశాంతంగా ఉన్నాము మాకెక్కడికి ఏం లేదని చెప్పినా కూడా వినకుండా కూడా తర్వాత వీళ్ళ ఇంటి దగ్గరికి ఒక పరామర్శ పేరుతో ఎందుకంటే జగన్ రెడ్డి ఎప్పుడు కూడా ఏదైనా జరిగితే పరామర్శ యాత్ర ఆ తర్వాత హోదార్పు యాత్ర చేయడం వాళ్ళకి అలవాటు మేమంతా బాగున్నాం అన్నా కూడా ప్రజల్లో ఒక సింపతి కోసం ఏదో దాడులు జరిగినాయనే కానీ ప్రచారం చేయడం కోసం తర్వాత వీళ్ళు వద్దంతానే కూడా తర్వాత వీళ్ళ ఇంట్లో దగ్గరికి చేయడం జరిగింది నేను వాళ్ళని పిలిపించి కూడా మాట్లాడడం జరిగింది ఎవరికి ఎలాంటి సమస్య లేదు మేమంతా కూడా ఇక్కడ ప్రశాంతమైన జీవితం ప్రశాంతమైన వాతావరణం అంతా చేసేదానికి మేము వెళ్ళినప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా అలాంటివే ఏ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు చేయకుండా చేయడమే ఊరికి లేని చోట కూడా ఇబ్బందులు ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పి ఈ రకంగా రాద్ధాంతం చేసి ప్రశాంతంగా ఉండే సినిమాజ ప్రాణి డిస్టర్బ్ చేయదని కూడా అవినాశ్ రెడ్డి గారికి చెప్తూ నేను వచ్చిన వచ్చినట్టు ఉండకుండా ఏదో వినుగోడంలో రషీద్ అంతే జరిగింది అది చూస్తుంటే చాలా బాధాకరం ఆడ చేయి నరికినారు అతన్ని తల మీద నరికినారని చెప్పి అవినాష్ రెడ్డి గారు ఒక్కసారి ఆ రసీద్ అన్న ఎవరో ఇక్కడ వివేకానంద రెడ్డి అనేతాను మీ సొంత బాబాయ్ వివేకానంద రెడ్డిని కూడా మీరు ఏమైనా సైన్యుడు ఇచ్చి దిండు పెట్టాను చంపలే మీరు కూడా గొడ్డలితో నరికే చదివినారు ఏదన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు గతంలో మీరేం చేశారనేది కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది అలాగే సింహాధిపంలో దుద్దగుండలో పరమేశ్వర రెడ్డి అనే అతన్ని ఆ తర్వాత హత్యగామింపబడితే ఆ ఎఫ్ఐఆర్ లో ఆనోళ్లు చేశారని పెడితే ఇదే అవినాశ్ని ఇంప్లియన్స్ చేసి అక్కడ ముద్దాయిల ముద్దాయిలో తప్పించడం జరిగింది అలాగే సొంతం ఎవరైతే నీ పిఎ రాఘవ ఉన్నాడో వాళ్ళ సొంత ఊరిలో మా ప్రాంతానికి అదే ఊరికి చెందిన బీసీ నాయకుడు నాగరాజు మనర్జీ ఇతని ప్రతిబలంతోనే చేయించడం జరిగితే కూడా నువ్వు ఆ రోజు అడ్డు చెప్పలేకపోయినావు ఆ కేసు ఈ రెండు కేసులు కూడా అది త్వరలో మళ్ళా విచారణ కూడా వచ్చి ఆ కేసులో ఎఫ్ఐఆర్లు ఎవరెవరు ఉన్నారు ఆ హత్యను ప్రేరేపించిన వాళ్ళ పిఏ అయినటువంటి రాఘవ ఇలాంటి వాళ్ళు కూడా నిజంగా దాంతో సంబంధం ఉందని మేము చెప్తున్నాం సంబంధం ఉందే లేదా కూడా త్వరలో కూడా పోలీసులకు తెలుస్తారు కాబట్టి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మన రిమ్స్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా అసలు పులిందులో ఇది కొత్త సంప్రదాయం ఇలాంటి సాంప్రదాయాలు చేయడం అని అసలు పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ ఈ హత్య రాజకీయాలు కానీ ఇటువంటి బెదిరింపులు ఇటువంటి చేయడం అనే దాంతోనే తర్వాత మీ రాజకీయ పునాదులు కానీ మీరు ప్రజలను భయపెట్టి ఇలా కూడా మీరు చేసుకుంటూ వచ్చారు కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్రశాంతంగా ఉండే దాంట్లో మీ మీ రాజకీయ లబ్ధి కోసం హోదాత్మక యాత్రలు పరామర్శ పెట్టి ఇంకా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేదాన్ని దయచేసి ప్రయత్నించవద్దని